Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి 22, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో గిర్గియాన్ పండుగ అయితే కనుక ప్రారంభమైంది. జనరల్గా ఈ గిర్గియాన్ పండుగ వచ్చి రమదాన్ మాసం ప్రారంభమైనటువంటి కరెక్ట్గా 15 రోజులకైతే కనుక స్టార్ట్ అవుతుంది. అయితే చాలామంది ఏం చేస్తుంటారంటే దీన్ని ఒక 2-3 రోజులకు ముందే ప్రారంభిస్తారు. 13 తారీఖున అలాగే ప్రారంభించి అక్కడి నుంచి 19వ రోజు వరకు, అంతే 13వ రోజు నుంచి 19వ రోజు వరకు ఒక వారం రోజుల పాటు ఈ పండుగని అయితే కనుక జరుపుకోవడం జరుగుతుంది. సో ఈ పండుగని ముఖ్యంగా పిల్లలు అయితే కనుక జరుపుకుంటారు. సో ఈ పండగకి జనరల్గా పిల్లవాళ్ళు ఏం చేస్తారంటే చాక్లెట్స్, స్వీట్స్ ఇలాంటివి పంచడం జరుగుతుంది. అవి పంచేటప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే వీధుల్లోకి వచ్చి వీధుల్లో వెళ్తున్న వాళ్ళకి కూడా పంచడం జరుగుతుంటుంది. కాబట్టి కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమని తెలియజేస్తున్నారంటే కువైట్లోని వీధులలో వెళ్ళేటప్పుడు వెహికల్స్ మీరు నడుపుతున్నప్పుడు కొద్దిగా నెమ్మదిగా వెళ్ళండి, ఎందుకంటే పిల్లలు రోడ్డు పైన ఉంటారు కాబట్టి జాగ్రత్త వహించండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లో గిరిగియాన్ పండుగ అయితే కనుక ప్రారంభమైంది. సో పిల్లలందరూ చాలా ఉత్సాహంగా, ఆనందంగా, చాలా సంబరంగా జరుపుకుంటారు ఈ పండుగని. సో వాళ్ళందరూ చాక్లెట్లు, స్వీట్స్ ఇలాంటివి తీసుకొని వీధుల్లోకి వెళ్ళి ఒకరికొకరు పంచుకోవడం, అలాగే వీధుల్లో వెళ్తున్న వాళ్ళకి పంచడం, అలాగే రోడ్లపైకి వెళ్ళి వెహికల్స్లో వెళ్తున్న వాళ్ళకి కూడా పంచుతూ ఉంటారు. సో అది జనరల్గా వీళ్ళకు చాలా అరబ్ దేశాల్లో ఈ సాంప్రదాయం అయితే ఉంది. సో ఇక్కడ కువైట్లో కూడా దాన్ని చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు పిల్లలందరూ.
కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి doctor Mohammed Sabah Al Salem Al Sabah గారు అధికార పర్యటనలో భాగంగా ఆయన నిన్న kuwait నుంచి బయలుదేరి సౌదీ అరేబియా చేరుకున్నారు. సౌదీ అరేబియాకి సంబంధించిన క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి Mohammed bin Salman Al Saud గారు ఆయనకి ఘన స్వాగతం పలికారు. అలాగే వారి మధ్య కొన్ని చర్చలు ఏదైనా జరిగాయి. దాని తర్వాత ఆయన ఈ అధికార పర్యటన ముగించే ముందు ఆయన ఉమ్రా నిర్వహించారు. సో ఈ ఉమ్రా పూర్తయిన తర్వాత ఆయన మళ్ళీ తిరిగి కువైట్కి చేరుకోవడం జరుగుతుంది. kuwait గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో ఎవరైతే మోసపూరితంగా kuwait పౌరసత్వాన్ని పొందింటారో అలాంటి వారికి సంబంధించిన పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన నిన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఒక సిరియన్ వ్యక్తికి 12 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. ఎందుకు ఏమిటంటే దీనికి సంబంధించిన పూర్తిలో మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి 1972లో పుట్టినటువంటి ఆ వ్యక్తికి 5 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే అతని తండ్రి ఏం చేశాడంటే ఒక kuwait పౌరుడితో ఉన్నటువంటి సంబంధాలతోటి ద్రవ్య లాభం కోసం, అంటే వారి మధ్య డబ్బుల పరంగా కొన్ని ఒప్పందాలు కుదిరించుకొని ఆ పిల్లవాడికి పౌరసత్వం అనేది ఇచ్చాడు కువైట్కి సంబంధించినటువంటి పౌరుడు. దాని తర్వాత ఆ పిల్లవాడు పెద్ద అయ్యాడు. పెద్ద అయిన తర్వాత ఆర్మీలో కూడా జాయిన్ అయ్యాడు. ఆర్మీలో 25 సంవత్సరాలు సర్వీస్ కూడా చేసి రిటైర్డ్ అవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఆయన సౌదీ అరేబియాకి సంబంధించిన ఒక మహిళను కూడా పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల తండ్రి కూడా అయ్యాడు. అయితే ఇప్పుడు అతను పొందినటువంటి పౌరసత్వం ఇల్లీగల్ అని చెప్పేసి గుర్తించారు. సో అది మోసపూరితంగా పొందాడు. ఎందుకంటే అతని తండ్రికి kuwait పౌరుడికి మధ్య ఉన్నటువంటి సంబంధాల కారణంగా ఇతను 5 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే kuwait పౌరుడిగా ఆ పిల్లవాడికి పౌరసత్వం ఇతనికి ఇవ్వడం జరిగింది. kuwait పౌరుడు అంటే ఎవరైతే ఇతనికి తండ్రిగా వ్యవహరించాడో కువైట్లో ఆయన అనమాట. అయితే ఎవరైతే అప్పుడు ఇతనికి పౌరసత్వం ఇవ్వడానికి కారణమయ్యాడో అతను ప్రస్తుతానికి ఇతనికి ప్రాణాలతో లేడు. చాలా రోజుల క్రితమే అతను ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. సో అయినప్పటికీ ప్రస్తుతానికి ఇతను పొందినటువంటి పౌరసత్వం ఇతను 5 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే అతని తండ్రి kuwait వ్యక్తి మధ్యలో జరిగినటువంటి కొన్ని లావాదేవీల కారణంగా పొందాడని చెప్పేసి గుర్తించినటువంటి కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వం ఇతనికి 12 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. చూడండి మరి పరిస్థితి ఎలా ఉందో. 5 సంవత్సరాల వయసులోనే kuwait పౌరసత్వం వచ్చింది. సో అది కూడా అనధికారికంగా kuwait పౌరుడిగానే బతికాడు. kuwait పౌరుడిగానే మిలిటరీలో 25 సంవత్సరాల సర్వీస్ అతనికి అందించాడు. దాని తర్వాత రిటైర్ అయ్యాడు. ఇద్దరు పిల్లలకి తండ్రి అయ్యాడు. ఇన్ని జరిగిన తర్వాత ఇప్పుడు చూడండి ఈ వయసులో ఆయనకి అతను పొందినటువంటిది పౌరసత్వం అనేటువంటిది ఇల్లీగల్ అని గుర్తించి అతనికి జైలు శిక్ష అతనికి విధించింది. కాబట్టి ఎప్పుడు కానీ మన పెద్దవాళ్ళు చెప్తుంటారు సామెతలు, ఆ సామెతలు ఎప్పుడు ఎక్కడికే పోవు, ఇలాంటివి అప్పుడప్పుడు పనిచేస్తూ ఉంటాయి. ఏదైనా సరే వాటి సామెతలు మనం డైరెక్ట్ చెప్తే బాగోదు. అవి ఎంత దాచిపెట్టినా సరే ఒక రోజుకి మళ్ళీ అవి బయటపడుతూ ఉంటాయి. సో అదేవిధంగానే ఇది కూడా అంతే. చూడండి, ఇన్ని సంవత్సరాలు అయినా దర్జాగా బతికినా ఈ రోజు బయటపడడంతో మళ్ళీ ఆయన జైలుకి అతనికి వెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడు నేను చెప్పేటువంటి వార్త గురించి కువైట్లో ఉన్నటువంటి మన డ్రైవర్ సోదరులు కావచ్చు, అలాగే నడిచి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా వినండి, మీకు బాగా ఉపయోగపడవచ్చు. ఎందుకంటే సాద్ అల్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక యువకుడిని ఒక 6 వ్యక్తులు మూకుమ్మడిగా దాడి చేసి అతని దగ్గర ఉన్నటువంటి 180 దినార్ల డబ్బులు, ఐఫోను, యాపిల్ వాచ్ దొంగతనం చేసి పారిపోయారు. దాని తర్వాత ఆ వ్యక్తి దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇచ్చాడు. పోలీసు వాళ్ళు ప్రస్తుతానికి కేసుగా నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించారు. ఆ ఆరుగురు వ్యక్తులు ఎవరు అనే దాని గురించి. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు మీరు వెళ్తున్నప్పుడు ఎవరైనా సరే మార్గ మధ్యలో మీ వెహికల్ని ఆపి ఏదైనా అడ్రస్ అడగడానికి కానీ లేదంటే ఇంక వేరే ఏదైనా సరే చేసినట్లయితే అటువైపు వ్యక్తులు ఏ స్థితిలో ఉన్నారు, వాళ్ళు నమ్మదగిన వ్యక్తులా కాదా అని కూడా చూసుకోండి ఒకసారి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే సడన్గా అట్లా వెహికల్ ఆపి మిమ్మల్ని ఏదో కావాలని వెహికల్ కింద దింపడం, దాని తర్వాత మీరు దిగిన వెంటనే ఇంకొక వ్యక్తి ఆ వెహికల్ వచ్చి ఆ వెహికల్ తీసుకెళ్ళిపోవడం, లేదంటే మిమ్మల్ని కొట్టి మీ దగ్గర ఉన్న డబ్బులు పెరుక్కోవడం, లేదంటే మొబైల్స్ తీసుకోవడం, ఇలాంటి ఏదైనా చేస్తూ ఉంటారు. కాబట్టి కొద్దిగా డ్రైవర్ సోదరులు జాగ్రత్తగా ఉండండి. అలాగే నడిచి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నడిచి వెళ్ళే వాళ్ళని సడన్గా ఎటు నుంచి వస్తారో తెలియదు, దాడి చేసి మన దగ్గర ఉన్న డబ్బులు కావచ్చు, మొబైల్స్ కావచ్చు, అలాగే ఇంక వేరే ఏదైనా కాస్ట్లీ వస్తువులు మన దగ్గర ఉన్నట్లయితే కనుక వాటిని తీసుకెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి సంఘటనలు అడపదడప జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి దయచేసి నడిచి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒంటరిగా వెళ్ళకుండా కొద్దిగా ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళడానికి అయితే కనుక ప్రయత్నం చేయండి. లేదు అంటే ఏదైనా వేరే ట్యాక్సీలు కానీ ఇలాంటి వాటి ద్వారా వెళ్ళడానికి అయితే కనుక ట్రై చేయండి. ఒంటరిగా మాత్రం అలాగే చీకటిగా ఉన్న ప్రదేశాల్లో కానీ నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశాల్లో కానీ వెళ్ళకుండా ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. కువైట్లో ఇవాల్టి వాతావరణం అయితే కనుక అస్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కొంత సమయం వర్షం పడింది, మళ్ళీ మేఘావృతమైంది, మళ్ళీ ఎండగాసింది, మళ్ళీ మేఘావృతమైంది. అయితే రేపు ఎల్లుండి మాత్రం కొద్దిగా మేఘావృతం అవ్వడానికి అవకాశం ఉంది. దాంతోపాటుగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి తేలికపాటి వర్షాలు కూడా పడడానికి అవకాశం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే సోమవారం మాత్రం కొద్దిగా ఈదురు గాలులు వేయడానికి అయితే అవకాశం ఉంది. అది దుమ్ముతో కూడినటువంటి గాలులు కావచ్చు, లేదంటే మామూలు గాలులు అయినా సరే కావచ్చు. ఏదైనప్పటికీ రేపు ఎల్లుండి మాత్రం శనివారం ఆదివారం మాత్రం ఉరుములు మెరుపులతో కూడినటువంటి తేలికపాటి వర్షం పడచ్చు, అలాగే మేఘవృతం అయి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో రమదాన్ మాసం ప్రారంభమైంది. రమదాన్ మాసం అనగానే చాలామందికి స్వీట్స్ అయితే కనుక చాలా ఎక్కువగా ఇష్టంగా తింటూ ఉంటారు. స్వీట్స్ చాలామంది రకరకాల వంటకాలు అయితే కనుక కొనడం జరుగుతూ ఉంటుంది. అయితే మనకి బాగా రుచికరమైనటువంటి మన లోకల్గా దొరికేటువంటి స్వీట్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి మీరు కువైట్లో కావాలనుకుంటే కనుక కువైట్లో మనకి కడప స్వీట్స్ వాళ్ళు ఉన్నారు. మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ అయితే కనుక అందిస్తున్నారు. అలాగే హాట్స్ కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా సరే స్వీట్స్ కావాలనుకుంటే డిస్ప్లేలో మీకు నేను ఈ కడప స్వీట్స్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నీకు ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి మీకు ఎలాంటి స్వీట్స్ కావాలో అలాంటి స్వీట్స్ని మీరున్న చోటికి డోర్ డెలివరీ ద్వారా తెప్పించుకోవచ్చు. లేదంటే వాళ్ళకి kuwait వ్యాప్తంగా ఒక 3 బ్రాంచ్లు కూడా ఉన్నాయి. అక్కడికైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేసి టేస్ట్ చేసి మీకు నచ్చినటువంటి స్వీట్స్ని మీరు తీసుకోవచ్చు. సో పూర్తి వివరాల కోసం అయితే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే నేను డిస్ప్లేలో ఇస్తున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి బయాన్ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఒక kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి టెంపరవరీగా ఒక నెల కోసం మాత్రమే డ్రైవర్ కావాలని చెప్పేసి చెప్తున్నారు. సో ప్రస్తుతానికి ఉన్న డ్రైవర్ సాఫ్ట్వేర్ వెళ్తున్నారు. సో అతను వచ్చినంత వరకు ఒక నెలకు మాత్రమే డ్రైవర్ కావాలంటే చాలా మంచి ఇల్లు, అలాగే మంచి జీతం కూడా ఇస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీలో ఎవరికైనా సరే టెంపరీ ఒక నెల కోసం డ్రైవర్ పని కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఎక్స్చేంజ్ ధర చాలా బాగుంది. ఎవరైనా డబ్బులు పంపించాలనుకుంటే ఇప్పుడు పంపించుకుంటే మీకు మంచి ధర అయితే లభిస్తుంది. ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి నిన్నటితో పోల్చుకుంటే. ఇవాళ మాలియాలో ఉన్న సూకల్ వత్తి ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారు ఒక రూపా దినార్ తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 700 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 532 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పినప్పుడు మనం పెట్టే డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.